హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇది వచ్చేసి మా తోట అండి, మామిడి తోపు. అలానే అక్కడ జామ చెట్లు అవి ఇవి ఉన్నాయి. ఇప్పుడు మీకు చూపించింది వచ్చేసి జామ చెట్టు. జామ చెట్టులో కాయలు చాలా బాగా కాసాయి, వంగిపోయింది అసలు చెట్టు అయితే. తర్వాత వచ్చేసి అటు చూస్తే మామిడి చెట్లు ఈసారి పెద్దగా కాయలు కాయలేదండి, తక్కువే కాసాయి. మాకైతే చాలా తక్కువ వచ్చింది కాపు. మీకు ఎలా ఉందో ఒకసారి చెప్పండి. చూస్తున్నారా చెట్లు అయితే? ఇది మా యాప చెట్టు. యాప కాయలు లేదు కానీ అంతా మా పొలము వన్ అండ్ హాఫ్ ఎకరా ఉంటుంది అంతే అండి. మొన్న మా తాత వర్ధంతి కదా, అప్పుడు వెళ్ళినప్పుడు చిన్న షార్ట్ వీడియో. ఎంత పచ్చగా ఉంది చూసారా మా జామ చెట్లు. అదో మా జామ చెట్లు జామకాయలు అయితే ఫుల్ కాసినాయి, వంగిపోయింది అసలు చెట్టు అయితే మాత్రము. చాలా అంటే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. చిన్న చిట్టి బుడింకాయ ఒక్కటి కాస్తే అది నేను మాత్రము ఫస్ట్ కాయ నేను తినేసాను ఆల్రెడీ. చాలా బాగుండింది ఫ్రెండ్స్. ఇంకా ఫుల్ వీడియో తీద్దాం అనుకున్నాను కానీ తీయలేకపోయాను. ఇంకేం ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇదైతే మన తోట అండి. ఏం జరుగుతుంది ఇక్కడ? వీడియోనే రెండుసార్లు వచ్చినట్టుంది, అవునా? అట్లనే అనిపిస్తుంది నాకు.